ఈ మధ్యన యూట్యూబ్లో ఎక్కడ చూసినా బీట్రూట్ పౌడర్ face mask అనేది హల్చల్ చేస్తుంది. అందరికీ తెలిసిందే. ఆ ఫేస్ మాస్క్ వేసుకుని వాళ్ళు చాలా క్యూట్గా కనబడుతున్నారు. సో దాన్ని కొందామా అంటే మన దగ్గర అంత బడ్జెట్ లేదు. సో ఇంట్లో ఉన్న దాంతోనే హోమ్ రెమెడీ కింద చేసుకుందామని చెప్పి బీట్రూట్ అయితే తీసుకున్నాను. సో బీట్రూట్ని ఇలా ముక్కల కింద అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే చేసుకుంటున్నాను అనమాట. మంచిగా చెక్కేసుకుని. నాదైతే ఇదేం సొంత ఐడియా కాదండి, చూసాను నేను యూట్యూబ్ మొత్తం సెర్చ్ చేస్తే అందులో ఒక వీడియో కనిపించింది. ఇది ఎంతవరకు పనిచేస్తుందా అని చెప్పి ఫస్ట్ టైం నేను ట్రైల్ వేస్తున్నాను అనమాట. మంచిగా మిక్సీ చేసేసుకుని ఇలా అయితే క్లాత్ తీసుకుని వడగొట్టుకుంటున్నాను అనమాట. సో ఇక్కడే కొంచెం బలప్రయోగం అయితే చేయాల్సి ఉంటుంది. మంచిగా ఇదంతా గట్టిగా దీంట్లో ఉన్న రసం అంతా బయటకు వచ్చేలా పిండేయాలన్నమాట. సో ఇది వీడియో ఎంతవరకు పనిచేసింది ఏంటనేది మీకు లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకే అర్థమైపోతుంది.
ఈ రెమెడీ
ఇలా రసం అంతా తీసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. లోపల మనకి పిప్పు ఉంటుంది కదా, ఆ పిప్పు అయితే వేస్ట్గా ఏం పాడేయాల్సిన అవసరం లేదు. దీన్ని ఎండబెట్టుకుని పొడి కింద అయినా చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఏం అవసరం లేదు దీంట్లో కొంచెం పంచదార వేసుకుని బాడీ స్క్రబ్బర్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. మంచి రిజల్ట్ అయితే ఉంది దీనికైతే, నేను కన్ఫామ్గా చెప్పగలను, ఎందుకంటే వాడాను కాబట్టి. అంటే ఈ ఫేస్ మాస్క్ కూడా వాడాను అనుకోండి. సో ఓవరాల్గా ఇదైతే వేస్ట్ చేయకండి. ఈ రసం ఉంది కదా, దీన్ని అయితే స్టవ్ మీద తీసుకొచ్చేయండి. ఇలా స్టవ్ మీద తీసుకొచ్చి కొంచెం సిమ్లో కాక హైలో కాక కొంచెం మంట పెట్టి సో మరగనివ్వండి. కొంచెం మంచిగా దగ్గరికి బాయిల్ అయ్యే వరకు మరగనిచ్చేయండి అనమాట. ఇలా మంచిగా బాయిల్ అవుతుంది కదా. సో ఈ బాయిల్ అయిన తర్వాత స్టవ్ మీద నుంచి తర్వాత దించేసుకుని కొంచెం దగ్గరికి అయిన తర్వాత తీసేయండి. చూసారా, ఇలా బాయిల్ అవ్వాలన్నమాట. సో ఈ రెమెడీ అయితే ఫస్ట్ టైం నేనైతే ట్రై చేస్తున్నాను. ఎంతవరకు ఉంది ఏంటి అనే రిజల్ట్ మాత్రం మీకు లాస్ట్లో తెలుస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. దీంట్లో అయితే మనకి వరిపిండి ఉంటుంది కదా, బియ్యపిండి. సో బియ్యపిండిని అయితే వేసుకున్నాను. సో ఆవిడ బియ్యపిండే వేయమని చెప్పారనమాట. సో బియ్యపిండి వేసాను. ఆవిడదైతే పొడి పొడి పొడిగా వచ్చింది. నాకైతే చపాతీ పిండిలా వచ్చింది. ఎందుకు ఇలా వచ్చింది అన్నది అర్థం కాలేదు. సో చాలాసేపు ఆలోచించాను, ఇంకా పిండి ఏమైనా పడుతుందని చెప్పి పిండి కూడా యాడ్ చేసి చూశాను అనమాట. పిండి యాడ్ చేసినా కూడా ఇదంతా కూడా ఏదో జంతుకులకు వేస్తాం చూసారా, జంతుకు పిండిలాగా అయిపోయిందనమాట. ఓవరాల్గా ఇలా ముద్దలాగా అయితే అయిపోయింది. మా అమ్మగారిని అడిగితే ఏ ఆ మాత్రం తెలియదు దానికి బియ్య పిండిలో కలిపితే అని చెప్పి ఎలా చేసే అని చెప్పి గెంటేశారనమాట. సో నేనైతే ఇంకా తెలివిగా ఆలోచించి ఈ పిండిని అయితే ఎండబెట్టి ఇలా ముద్ద ఎండబెట్టాను. మొత్తం ఇలా అయితే వచ్చిందనమాట. వేస్ట్ అయిపోతుందేమో అనుకున్నాను, మళ్ళీ ఎందుకన్నా మంచిదని చెప్పి ఎండబెట్టి ఇలా పొడి అయితే చేసుకున్నాను అనమాట. సో ఇలా పొడి పొడి కింద వచ్చింది, కొంచెం ఏ ఇసుకలా ఉందన్నమాట చూడ్డానికి. సో ఇలా అయితే రెడీ చేసుకున్నాను దీన్ని. యూట్యూబ్లో చెప్తున్నారు కానీ మనం గుడ్గా ఫాలో అయిపోతే మాత్రం ఇలాగే ఉంటుంది రిజల్ట్. సో బీట్రూట్ కూడా న్యాచురల్ అండ్ బియ్యపిండి కూడా న్యాచురల్ ఐటమ్ అని చెప్పి నేను ట్రై చేశాను. సో బీట్రూట్లు ఈ పౌడర్లోకి కాస్త రోజ్ వాటర్ కలుపుకున్నాను. ఆవిడైతే జెల్ కలిపారు, సమ్ అలోవెరా జెల్ కలిపి రాసుకున్నారు. నేనైతే రోజ్ వాటర్ అయితే కలుపుకుంటున్నాను, నాకు అలోవెరా పడదు. సో అందుకే అలోవెరా స్కిప్ చేసుకుని రోజ్ వాటర్ అయితే రాసుకుంటున్నాను అనమాట. ఇలా అయితే మిక్స్ చేసుకుంటున్నాను మంచిగా. సో కొంచెం ఏంటంటే గరుగ్ గరుగ్గానే ఉంది, కొంచెం మంచిగా scrab లా అయితే బాగుంటుంది అనిపించింది. ముందుగా నా ఫేస్ అయితే ఇలా ఉందన్నమాట. బాగానే ఉంది నీట్గానే, ఏం ఫిల్టర్లో పెట్టలేదు, మీకు తెలిసిపోతుంది.
సో ఇలా అయితే ఉందన్నమాట. సో మంచిగా ఇదంతా మేకప్ వేసేసుకుంటున్నట్టు వేసేసుకుంటున్నాను. ఇదైతే ఫేస్కి ఏం అంటుకోవట్లేదు, ఎందుకంటే నలుగు పిండిలా ఉందన్నమాట ఇది మొత్తం. నాకు అలా అనిపించింది. scrab చేసుకున్న వాళ్ళకైతే బాగుంటుంది, ఎస్పెషల్లీ ఆయిల్ స్కిన్ ఉంటుంది కదా వాళ్ళకైతే బాగుంటుంది అనిపించింది. నాది కొంచెం లైట్గా ఆయిల్ స్కిన్నే, డ్రై స్కిన్ కూడా కాదు ఆయిల్ స్కిన్ కూడా కాదు, కొంచెం ఇలా మొత్తం అంతా డ్రై అయిపోయింది. సో తీసి వస్తా, మొత్తం మెరిసిపోతానేమో మరి చూసుకోవాలి ఎలా ఉంటానో ఏంటో. సో ఇప్పుడైతే మొత్తం డ్రై అయితే అయిపోయింది. సో ఇలా అయితే మేకప్తో రెడీ అయిపోతానేమో. సో ఓవరాల్గా తీసిన తర్వాత ఇలాగే ఉంది. మీకేమైనా చేంజెస్ అయితే కనపడుతున్నాయి? నాకైతే స్మూత్గా ఉంది స్కిన్ అంతా, అది నాకు తెలుస్తుంది. నేను ఇలా టచ్ చేసుకున్నప్పుడు కొంచెం స్మూత్గా ఉంది ముందు దాని మీద. ఓవరాల్గా అయితే ఇదన్నమాట. రెమెడీ అయితే ఫెయిల్ అయిందని చెప్పను, ఎందుకంటే మంచిగానే యూజ్ అయింది నాకు. ఓ అద్భుతాలు అయితే ఏమి వచ్చేవండి, కొంచెం బాగుంది అంతే. బాయ్. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.